క్రీస్తునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈరోజు మన యొక్క అంశము the heart burning experience. మన యొక్క అంశము మన హృదయములో మండుచున్న అనుభవము, heart burning experience. The heart burning experience. ఈ మాట వింటూ ఉండగానే మనం గ్రహించగలం మన ప్రభు మన యొక్క జీవితంలో కలిగి ఉన్నటువంటి ఆయన యొక్క చిత్తము. ఆయన యొక్క చిత్తము ఏంటంటే మన హృదయములో మండుచు ఉండాలి, మన హృదయములో మండుచు ఉండాలని ఆయన యొక్క ఇష్టము అయి ఉంటున్నది. ఈరోజు మరి పునరుత్థానము అయినటువంటి యేసు క్రీస్తు ఒక ఇద్దరు మనుషులతో మాట్లాడుతూ ఉన్నప్పుడు వారి సంభాషణలో ఈ మాట మనం చూస్తూ ఉన్నాం. వారి సంభాషణలో అంటూ ఉన్న మాట ఏమిటంటే, ఆయన మనతో మాట్లాడుతూ ఉన్నప్పుడు మన హృదయములో మండుచుండలేదా? When God was speaking to us, when He was speaking to us, were not our hearts, hearts burning? మన యొక్క హృదయములు మండుచుండలేదా అని. క్రీస్తునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, ఎంఐ గ్రామంలో ఎంఐ గ్రామమునకు వెలుచు ఉన్నటువంటి ఒక ఇద్దరు మనుషులతో యేసుక్రీస్తు ప్రభు పునరుత్థానుడైనటువంటి దినమున వారితో కలిసి నడిచినట్లుగా, సంభాషించినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ఎంఐ గ్రామము యెరూషలేము పట్టణానికి ఏడు మైళ్ళ దూరం ఉన్నది. బైబిల్ గ్రంథంలో ఆమడ దూరం అని రాశారు. అది రమారమి ఏడు మైళ్ళు దూరంతో సమానం. సో ఏడు మైళ్ళ దూరము కూడా వారు వెలుచు ఉన్నప్పుడు యేసుక్రీస్తు వారితో కలిసి మాట్లాడుచు వారికి హృదయంలో మండింప చేస్తూ ఉన్నాడు. ఆ మాటల్ని మనం ఈరోజు చదవాలని నేను కోరుతూ ఉన్నాను. స్క్రీన్ పైన కూడా మీకు వాక్యం కనిపిస్తుంది. బైబిల్ మరి చదవగలిగిన వారు బైబిల్ చదవండి. మనము లూకా సువార్త ఇరవై నాలుగవ అధ్యాయము ఇరవై నాలుగవ అధ్యాయం పదమూడవ వాక్యం నుంచి ముప్పై ఐదవ వాక్యం వరకు చదవాలని నేను కోరుతూ ఉన్నాను.
ఇదిగో ఆ దినమందే వారిలో ఇద్దరు యెరూషలేమునకు ఆమడ దూరమున ఉన్న ఎమ్మాయు అని ఒక గ్రామమునకు వెళ్ళుచు జరిగిన ఈ సంగతులన్నింటినీ గూర్చి ఒకరితోనొకరు సంభాషించుచుండిరి. వారు సంభాషించుచు ఆలోచించుకొనుచుండగా యేసు తానే దగ్గరకు వచ్చి వారితో కూడా నడిచెను. అయితే వారు ఆయనను గుర్తుపట్టలేకుండా వారి కన్నులు మూయబడెను. ఆయన మీరు నడుచుచు ఒకరితో ఒకరు చెప్పుకొనుచున్న ఈ మాటలేమని అడుగగా వారు దుఃఖముఖులై నిలిచిరి. వారిలో క్లెయోపా అనువాడు యెరూషలేము బస చేయుచుండి ఈ దినములలో అక్కడ జరిగిన సంగతులు నీ ఒక్కడవే ఎరుగవా అని ఆయన అడిగెను. ఆయన అవి ఏమని వారిని అడిగినప్పుడు వారు నజరేయుడైన యేసును గూర్చిన సంగతులే. ఆయన దేవుని ఎదుటను ప్రజలందరి ఎదుటను క్రియలోను వాక్యములోను శక్తిగల ప్రవక్త అయి ఉండెను. మన ప్రధాన యాజకులను అధికారులను ఆయనను ఎలాగూ మరణశిక్షకు అప్పగించి సిలువ వేయించిరో నీకు తెలియదా? ఇశ్రాయేలును విమోచించబోవాడు ఈయనే అని మేము నిరీక్షించుంటిమి. ఇదిగాక ఈ సంగతులు జరిగి నేటికి మూడు దినములాయెను. అయితే మాలో కొందరు స్త్రీలు తెల్లవారగానే సమాధి యొద్దకు వెళ్ళి ఆయన దేహమును కానక వచ్చి కొందరు దేవదూతలు తమకు కనపడి ఆయన బ్రతికి ఉన్నాడని చెప్పిరని మాతో చెప్పి మాకు విస్మయం కలగజేసిరి. మాతో కూడా ఉన్న వారిలో కొందరు సమాధి యొద్దకు వెళ్ళి ఆ స్త్రీలు చెప్పినట్టు కనుగొనిరి, కానీ ఆయనను చూడలేదని ఆయనతో చెప్పిరి. అందుకైన, అవివేకులారా, ప్రవక్తలు చెప్పిన మాటలన్నీ అన్నిటినీ నమ్మని మందమతులారా, క్రీస్తు ఇలాగు శ్రమపడి తన మహిమలో ప్రవేశించుట అగత్యం కాదా అని వారితో చెప్పి మోషేయు సమస్త ప్రవక్తలను మొదలుకొని లేఖనములన్నిటిలో తన్ను గూర్చిన ప్రవచనల భావము వారికి తెలిపెను. ఇంతలో తాము వెళ్ళుచున్న గ్రామం దగ్గరకు వచ్చినప్పుడు ఆయన ఇంకా కొద్ది దూరం వెళ్ళునట్లు అగుపడగా వారు సాయంకాలం కావచ్చినది, ప్రొద్దు కునికినది, మాతో కూడా ఉండుమని చెప్పి ఆయనను బలవంతం చేసిరి. కనుక ఆయన వారితో కూడా ఉండుటకు లోపలికి వెళ్ళెను. ఆయన వారితో కూడా భోజనమును కూర్చున్నప్పుడు ఒక రొట్టెను పట్టుకొని స్తోత్రం చేసి దాన్ని విరిచి వారికి పంచిపెట్టగా వారి కన్నులు తెరవబడి ఆయన్ను గుర్తుపట్టిరి. అంతటా ఆయన వారికి అదృశ్యుడాయెను. అప్పుడు వారు ఆయన త్రోవల్లో మనతో మాట్లాడుచు లేఖనములను మనకు బోధపరుచుచున్నప్పుడు మన హృదయము మనలో మండుచుండలేదా అని ఒకరితో ఒకడు చెప్పుకొనిరి. ఆ గడియలోనే వారు లేచి యెరూషలేమునకు తిరిగి వెళ్ళగా పదకొండుగురు శిష్యులను వారితో కూడా ఉన్నవారును కూడి వచ్చి, ప్రభువా, ప్రభువు నిశ్చయముగా లేచి సీమోనుకు కనబడెనని చెప్పుకొనుచుండిరి. వారిది విని త్రోవలో జరిగిన సంగతులను ఆయన రొట్టె విరుచుట వలన తమకేలాగు తెలియబడెనో అదియు తెలియజేసిరి.
ప్రార్థన చేసుకుందామండి. పరిశుద్ధుడైన తండ్రి, ఈ వాక్యము మీది. మీరు మాట్లాడితేనే మాకు లాభకరం, మీరు మాట్లాడితేనే మాకు ప్రయోజనకరం, మీరు మాట్లాడితేనే మాకు ఆశీర్వాదకరము. కావున మీ యొక్క స్వరాన్ని వినిపించి మా అందరి జీవితాలలో ఒక గొప్ప మార్పును తీసుకురమ్మని యేసు నామముననే అడుగుచున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. క్రీస్తునందు ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, the heart burning experience. ఈ యొక్క ఎంఐ గ్రామానికి వెళుతూ ఉన్నటువంటి ఈ యొక్క ఇద్దరు వ్యక్తులు యేసుక్రీస్తుతో సంభాషిస్తూ ఉన్నప్పుడు వారి హృదయములో మండుచూ ఉన్నాయి అనేటువంటి మాటను మనం ధ్యానిస్తూ ఉన్నాం. మరణము యేసుక్రీస్తును పట్టుకోలేకపోయింది, సమాధి యొక్క రాయి యేసుక్రీస్తును ఆపలేకపోయింది. మహిమ యుక్తముగా యేసుక్రీస్తు ప్రభు అద్భుతముగా ఆయన మరణం నుంచి గెలిచి ఆయన సజీవుడయ్యాడు. ఆయన సజీవుడైన తరువాత అనేకులకు కూడా తన్ను తాను కనపరుచుకున్నట్లు లేఖనములు చెప్పుచూ ఉన్నాయి. ఒక్కసారి ఇద్దరు వ్యక్తుల గురించి కొంత మనం ఆలోచన చేయాలని ఆశపడుచూ ఉన్నాను ప్రేమైన దేవుని బిడ్డలారా. ఈ ఇద్దరు వ్యక్తులను మనము వారు చెప్పినటువంటి విషయాలు మనం గమనించినట్లయితే వారికి యేసు చాలా బాగా తెలుసు. వారికి యేసు ఏదో మరి దూరం నుంచి విన్న వ్యక్తి కాదు. యేసుక్రీస్తు వారికి చాలా బాగా తెలుసు అన్న విషయాన్ని మనమందరం కూడా గమనించగలం. రెండవది, బహుశా వీరిద్దరూ కూడా యేసుక్రీస్తుతో పాటు అనేక చోట్లకు కూడా ప్రయాణించి ఉండవచ్చు అనేటువంటిది మనం అర్థం చేసుకోగలం. They might have moved with Jesus in many places where Jesus did his ministry. తన యొక్క పరిచర్య కొనసాగించిన కాలములో ఈ ఇద్దరు కూడా యేసుక్రీస్తు జరిగించిన అద్భుతములలో చాలా అద్భుతములు బహుశా వారు గమనించే ఉండి ఉండవచ్చు. అలాగే మనకు అర్థమయ్యే ఒక విషయం ఏంటంటే, వీరు యేసుక్రీస్తుకు మాత్రమే సమీపస్తులు కాదు, వీరు శిష్యులకు కూడా చాలా బాగా తెలుసు. అందుకని మీరు గమనించారా, వారు యేసుక్రీస్తుతో చెప్తూ ఉన్నప్పుడు మాలో కొందరికి ఈ స్త్రీలు వచ్చి చెప్పారు అనే మాటను అంటూ ఉన్నారు. మాలో కొందరికి అంటే శిష్యులకు వీరికి చాలా దగ్గర సంబంధం ఉన్నట్లుగా కూడా మనం గమనించగలం ప్రియమైన దేవుని బిడ్డలారా. అలాగే మీకు నాకు అర్థమయ్యేటువంటి ఇంకొక విషయం ఏంటంటే, they witnessed crucifixion. సిలువ వేయబడుట కూడా వారు చూచినట్లుగా మనకు అర్థమవుతుంది. అందుకనే వారు అంటూ ఉన్నారు, యేసుక్రీస్తును గుర్తుపట్టని స్థితిలో వారు అంటూ ఉన్నటువంటి మాట ఏమిటంటే, ఏమయ్యా ఈ దేశంలో జరిగిన ఇంత గొప్ప కార్యము కార్యము నీకొక్కడికే తెలియదా? అందరికీ తెలుసు కదా, మేము కూడా అక్కడి నుంచే వస్తూ ఉన్నాం. అంటే they witnessed crucifixion. వారు ఆ యొక్క సిలువ వేయబడదానాన్ని వారు చూస్తూ ఉన్నారు. అలాగే వారు యెరూషలేములో సిలువ వేసిన దినము నుంచి పునరుత్థానమైన దినము వరకు కూడా వారు అక్కడే నిలిచి ఉన్నట్లుగా మనం చూస్తున్నాం. They stayed in Jerusalem because they wanted to be with disciples, probably with disciples. అయితే ఈ యొక్క మూడు దినముల తరువాత వీరి యొక్క హృదయములన్నీ కూడా పగిలిపోయాయి. వీరి హృదయములు దుఃఖముతో నింపబడ్డాయి. వీరి హృదయములు నిరీక్షణ లేకుండా అయిపోయాయి. కారణం ఏంటంటే ప్రియమైన దేవుని బిడ్డలారా, వీరు అనుకున్నది ఒకటి, జరిగినది ఒకటి. మీరు గమనించాలి, యేసుక్రీస్తు పునరుత్థానుడైన తరువాత శిష్యులకు చెప్పినప్పుడు మాత్రమే, సవివరముగా వివరించిన తరువాత మాత్రమే ఈ శిష్యులకు అసలు యేసు యొక్క ప్రణాళిక అప్పుడు సంపూర్ణంగా అర్థమైంది. అంతవరకు కూడా వారు మట్లాదివారం రోజున యేసుక్రీస్తు యెరూషలేములో ప్రవేశించినప్పుడు వారందరూ అనుకుంటున్నారు, ఈ రోమా సామ్రాజ్యాన్ని పడగొట్టి యేసు వేరొక సామ్రాజ్యాన్ని స్థాపిస్తాడేమో అని వారు అనుకుంటూ ఉన్నారు. వాస్తవానికి వీరిద్దరు కూడా అదే మాట అంటూ ఉన్నాడు, ఇజ్రాయేలీలకు వేరొక రాజ్యం స్థాపిస్తాడని మేము అనుకున్నాం, కానీ అది జరగలేదు అని వారు ఎంతో దుఃఖిస్తూ ఉన్నారు. మన అందరము కూడా ఈ హార్ట్ బ్రేకింగ్ ఎక్స్పీరియన్స్ గుండా మనం వెళ్తాము. We all go through a heart breaking experience. వీరిద్దరికీ కూడా ఒక హార్ట్ బ్రేకింగ్ ఎక్స్పీరియన్స్గా వారి జీవితంలో ఇప్పుడున్న పరిస్థితి వారికి ఉండింది. ఎందుకు హార్ట్ బ్రేకింగ్ ఎక్స్పీరియన్స్ ప్రియమైన దేవుని బిడ్డలారా? Why heart breaking experience? ఈరోజు మీరు నేను ఒక చక్కటి విషయాన్ని అర్థం చేసుకుందాం. ఎందుకు కొన్నిసార్లు ప్రభు పట్ల మన మనస్సు విరిగిపోతుంది? ఎందుకు ప్రభు పట్ల మన యొక్క హృదయం విరిగిపోతుంది? ఎందుకు మనం ప్రభు పట్ల మనం దుఃఖిస్తాము? Why do we feel sad and why are our hearts broken towards God? ఎందుకు ప్రియమైన దేవుని బిడ్డలారా? నేను కొన్ని కారణాలు చూపించాలని ఇష్టపడుతున్నాను. ఒకటి, their expectations were wrong.
వారు యేసుక్రీస్తు ఏమి చేయాలి, ఏమి చేస్తూ ఉన్నాడో వారి యొక్క వారి యొక్క అంచనాలు వేరే. వారు అనుకుంటున్నారు, వ్యక్తిగతంగా వారు అనుకుంటున్న విషయం ఏంటంటే యేసుక్రీస్తు ఒక ఫిజికల్ కింగ్డమ్ ఎస్టాబ్లిష్ చేస్తాడని, ఈ రోమా సామ్రాజ్యం నుంచి వారిని విడిపిస్తాడని వారు అనుకుంటూ ఉన్నారు. ప్రియమైన దేవుని బిడ్డలారా, అనేక సార్లు కూడా మన యొక్క హృదయాలు పగిలిపోవటానికి కారణం ఏంటంటే we expect Jesus to do what we expect Jesus to do as we are expecting him to do. మనము ఆయన ఏం చెయ్యాలని కోరుతూ ఉన్నామో ఆయన అది చెయ్యాలని ఆశపడతాం. ఎప్పుడైతే అది జరగదో వెంటనే మన యొక్క హృదయములు పగిలిపోతూ ఉంటాయి. ఉదాహరణగా మనం ఏదైనా ప్రార్థన చేస్తూ ఉన్నాం. మనం ప్రార్థన చేసేటప్పుడు మనం ప్రార్థన చేసేటప్పుడు ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, మనకు జవాబు గురించి ఆలోచన వచ్చి మనం అనుకుంటాం కదా, నాకు పలానా వారి నుంచి జవాబు వస్తుంది, నాకు పలానా వ్యక్తి వచ్చి ఒక పరిష్కార మార్గాన్ని చూపిస్తాడేమో అని మనం అనుకుంటూ ఉంటాం. కానీ దేవుని యొక్క ఆలోచన అలా ఉండకపోవచ్చు. Because we are expecting God to do the way we are thinking. మనము ఆలోచించిన విధానంగా ఈ దేవుడు మన పట్ల తన కార్యము జరిగించాలని ఆశపడుతూ ఉన్నాం కాబట్టి మనము ఆయన యొక్క విషయంలో కొన్నిసార్లు మనసు పగిలిపోతూ ఉంది. రెండవది ప్రియమైన దేవుని బిడ్డలారా, they wanted to do, they wanted Jesus to do things their way and how they expected. కరెక్ట్గా ఆయన వారు అనుకున్నట్లుగానే చేయాలని, ఇక భిన్నంగా చేయటానికి లేదు అన్నట్లుగా వారు ఆలోచిస్తూ ఉన్నారు. మనందరం కూడా గుర్తు చేసుకోవాల్సినటువంటి సత్యము, దేవుడు నీ జీవితంలో ఎలాంటి కార్యము చేస్తాడో, ఎలాంటి కార్యము చేయాలని అనుకుంటూ ఉన్నాడో, ఆయన తనదైన రీతిలో మాత్రమే ఆయన కార్యాలను జరిగించాలని ఇష్టపడుతూ ఉన్నాడు. వాస్తవానికి ప్రియమైన దేవుని బిడ్డలారా, ఎప్పుడైతే యేసుక్రీస్తు సిలువలో మరణిస్తూ ఉన్నాడో, ఈ యొక్క విశ్వాసుల యొక్క విశ్వాసము కూడా ఆ సిలువలో మరణిస్తూ ఉన్నది. Their faith was, their faith died with Christ on the cross. వారు నిరీక్షణ లేకుండా వారు ఉంటూ ఉన్నారు. వారు అదే మాట అంటూ ఉన్నారు, మాకు నిరీక్షణ లేదు ఇక, we don't have any hope. Can you just imagine all these disciples, including maybe these both two people also, they moved with Jesus for three and a half years. మూడున్నర సంవత్సరాలు కలిసి తిరిగారు. మూడున్నర సంవత్సరాలు యేసుక్రీస్తు బోధ విన్నారు. మూడున్నర సంవత్సరాలు యేసుక్రీస్తు కార్యాలు చూశారు. కానీ చివరికి యేసుక్రీస్తు సిలువలోనే వారి యొక్క విశ్వాసం కూడా చచ్చిపోతూ ఉంది.
మీరు గమనిస్తూ ఉన్నారా ప్రియమైన దేవుని బిడ్డలారా? ఇవన్నీ కూడా అన్ని జనుల విషయంలో కానీ యేసుక్రీస్తు అంటే ఎవరో ఎరుగని వారికి జరగటంలా. యేసుక్రీస్తు అంటే బాగా తెలిసిన వారికి, యేసుక్రీస్తు గురించి అంతా అర్థం చేసుకున్న వారికి, బహుశా యేసుక్రీస్తుతో జీవించిన వారికి, మనలో చాలామందికి కూడా మన విశ్వాసము చచ్చిపోతుంది కొన్నిసార్లు. కారణం ఏంటంటే, నీవు యేసుక్రీస్తును ఒక చిన్న అగ్గిపెట్టెలో పెట్టేసి నేను అనుకున్నట్లుగానే నువ్వు చేయాలి ప్రభువా అని ఆయన యొక్క శక్తిని సామర్థ్యాన్ని చాలా లిమిట్ చేసేసాం. ఈరోజు క్రీస్తునందు ప్రేమైన దేవుని బిడ్డలారా, పునరుత్థానము రోజున నాకు అర్థమైనటువంటి ఒక విషయం ఏంటంటే, యేసుక్రీస్తు తన్ను తాను ఎలా పునరుత్థానుడయ్యాడో వారి విశ్వాసము మన విశ్వాసం కూడా పునరుత్థానం కావాలి. హల్లెలూయా. వారి విశ్వాసం పునరుత్థానం కావాలి. లేకపోతే everyone had return back actually. అందరూ కూడా వారి యొక్క పాత జీవితానికి వెళ్ళిపోవడానికి సిద్ధంగా ఉన్నారు. వీరిద్దరూ కూడా వారి స్వంత గ్రామానికి వారు అనుకుంటూ ఉన్నారు, ఈ రెండు రోజుల్లో ఏదో జరిగిపోతుంది, ఈ రెండు రోజుల్లో ఏదో అద్భుతం జరిగిపోతుంది అనుకుంటున్నారు. ఏమి జరగల. మూడవ రోజున కొంతమంది స్త్రీలు వచ్చి ఆ మాట చెప్తే, ఆ ఏముందిలే స్త్రీలు చెప్పారులే అని ఆ మాటను కూడా లెక్క చేయలా. వీరి మనస్సులు విరిగిపోతూ ఉన్నాయి. ఈరోజు ప్రియమైన దేవుని బిడ్డలారా, మనం అర్థం చేసుకోవాల్సిన ఒక సత్యం ఉంది. అక్కడ ఒక చక్కటి మాట మీరు గమనించారా? యేసును గుర్తుపట్టకుండా వారి కన్నులు మూయబడెను అనే మాట మీరు గమనించారా? యేసుక్రీస్తును గుర్తుపట్టకుండా వారి కన్నులు మూయబడ్డాయి. ఎందుకు? నేను అడిగాను, ఎందుకు మూయబడ్డాయి? అసలు ఎందుకు మూయబడాల్సి వచ్చిందంటే, ప్రియమైన దేవుని బిడ్డలారా, వారు కేవలము వారి ఫిజికల్ ఐస్తో యేసుక్రీస్తును చూస్తే వారికి నమ్మకం కలగట్లా, లేక నమ్మకం కలగదు. వారు చెవితో వింటూ ఉన్నారు, నమ్మకం కలగట్లా. అందుకని యేసుక్రీస్తు ఇప్పుడు వారి హృదయములు మండునట్లుగా చేస్తేనే వీరి విశ్వాసం బ్రతుకుతుంది అని God is preventing from getting what you want so that he can really give you what you actually need. నీవు కోరుకున్నది నీవు పొందుకొని దానితో తృప్తి పడకుండా వాస్తవానికి నీకు ఏది అవసరమో అది నీకు ఇవ్వటానికి ఆయన వారి కన్నులు మూస్తూ ఉన్నాడు. He would have just introduced himself. I am Jesus, I have resurrected. బహుశా ప్రియమైన దేవుని బిడ్డలారా, వారు నమ్మిండేవారు కాదేమో. అందుకనే యేసుక్రీస్తు ప్రభు ఇప్పుడు వారికి అవ వారికి వారికి ఇష్టమైంది కాదు ఇప్పుడు చేయాల్సింది, వారికి అవసరమైంది చేయాలి. అందుకనే యేసుక్రీస్తు ప్రభు వారి కన్నులను మూసేస్తూ ఉన్నాడు.
ఈరోజు దయచేసి నీవు నేను అర్థం చేసుకుందాం. అనేక సార్లు మన జీవితాలలో కూడా ఈ కన్నులు మూయబడిన అనుభవాన్ని దేవుడిస్తాడు. మనకేం అర్థం కాదు, మనకు దిక్కు తోచదు, మనకు అనిపిస్తుంది కదా అంత బాగానే ఉండింది కదా నిన్నటి వరకు, ఉన్నట్లుండి ఈ సమస్యలు ఎక్కడి నుంచి వచ్చినాయి, నిన్నటి వరకు వారు నాతో బాగానే మాట్లాడారు కదా, ఈరోజు ఉన్నట్లుండి వారికి ఏమైపోయింది, నిన్నటి వరకు అంత బాగా స్మూత్గా జరిగిపోతూ ఉండింది కదా, ఉన్నట్లుండి ఏం జరిగిపోయింది అని అనుకుంటాం. కారణం, the Lord wants you to understand a deeper meaning, a deeper revelation of who He really is in our life. అనేక మంది క్రైస్తవులకు కేవలం యేసుక్రీస్తు ప్రభు స్వస్థత ఇచ్చేవాడిగా కనిపిస్తూ ఉన్నాడు. అనేక మంది క్రైస్తవులకు యేసుక్రీస్తు ప్రభు వారి కుటుంబాన్ని బాగు చేసేవాడిగా కనిపిస్తూ ఉన్నాడు, వారి మనసుకు నెమ్మదిచ్చేవాడిగా కనిపిస్తున్నాడు, లేక కొంత డబ్బిచ్చేవాడిగా కనిపిస్తున్నాడు, కొంత ట్రాన్స్ఫర్ చేసేవాడిగా, ప్రమోషన్ ఇచ్చేవాడిగా, ఒక ఇల్లు కట్టుకునేవాడు కట్టించుకోవడానికి సహాయం చేసేవాడిగా. ప్రియమైన దేవుని బిడ్డలారా, మన యేసుక్రీస్తును చిన్నగా చేసేసి అగ్గిపెట్టెలో పెట్టేస్తూ ఉన్నాం. నో, నీకు ఉద్యోగం ఇవ్వటం, నీకు ట్రాన్స్ఫర్ కలిగించడం, డబ్బు ఇవ్వటం, ఇల్లు కట్టుకోవటానికి సహాయం చేయటం, నీకు ప్రమోషన్ ఇవ్వటం, నీ పిల్లలకు సహాయం చేయటం, పెళ్ళిళ్ళకు సహాయం చేయటం, ఇవన్నీ సూక్ష్మమైన విషయాలు ఆయనకు. అందుకనే ఆయన కోరుకునేది ఏంటంటే, మీరు దీన్ని బట్టి నన్ను అంచనా వేయొద్దండి, నేను ఎవరినో మీరు చూడాలి, నేను ఎంతటి మహనీయుడనో మీరు గ్రహించాలి, నాతో మీరు ఒక చక్కటి సంబంధాన్ని గ్రహించుకోవాలి, మీరు కలిగి ఉండాలి అనేటువంటి మాటను ఆయన చెప్తూ ఉన్నాడు. And that's why God is preventing us to see some things. కారణం, మన హృదయంతో తెలుసుకోవాలని, మన హృదయం మండాలని ఆయన కోరుతూ ఉన్నాడు. ప్రేమైనటువంటి దేవుని బిడ్డలారా, మన హృదయము మండాలని ఆయన ఆశపడుతూ ఉన్నాడు. అయితే how is it possible? ఇది ఎలా సాధ్యం? మన హృదయాలు మండాలంటే ఎలా సాధ్యం? ఈ ఇద్దరు మనుషుల్ని ఆధారం చేసుకుని నేను కొన్ని విషయాలు, చాలా సింపుల్ ట్రూత్స్, కానీ మన హృదయాలు మండుచూ ఉన్న హృదయాలుగా ఉండటానికి ఇవి అత్యంత కీలకమైనవని నేను జ్ఞాపకం చేస్తూ ఉన్నాను. How is it possible that we can have a heart burning experience? By having a heart seeking experience. మనము హృదయం అంతటితో కూడా ప్రభువును కోరుకునే వారిమిగా ఉన్నప్పుడు, ఆయన హృదయాన్ని కోరుకున్నప్పుడు, మన హృదయం అంతటితో ఆయన కోరుకున్నప్పుడు, అప్పుడు మన హృదయాలు మండగలవు అని నేను మీ అందరికీ జ్ఞాపకం చేస్తున్నాను. ఏ విధంగా మనము హృదయం అంతటితో ఆయనను ఆశపడుతున్నామని మనం గ్రహిస్తాం. నంబర్ వన్, ప్రియమైన దేవుని బిడ్డలారా, you should walk with God just as these people walked with Jesus through his way. ఆయనతో కలిసి మనం నడవాలి.
ఆయనతో కలిసి మనం నడవాలి, అనుదినము మనం నడవాలి. ప్రియమైన దేవుని బిడ్డలారా, నేను దయచేసి నా మాటలు గ్రహించాలని నేను ఎంతో కోరుతూ ఉన్నాను. మనం కేవలము చర్చిలోనే మాత్రము కాదు క్రైస్తవులము, కేవలం మన ఇంటిలో మాత్రమే కాదు క్రైస్తవులం. నీ ఉద్యోగంలోకి పోయినప్పుడు, నీ కొలీగ్స్ దగ్గర నువ్వు కూర్చున్నప్పుడు, నీ సబార్డినేట్స్ దగ్గర నువ్వు కూర్చున్నప్పుడు, నీ సుపీరియర్స్ దగ్గర నువ్వు కూర్చున్నప్పుడు, నీ ఫ్రెండ్స్ దగ్గర, నీ యొక్క మరి నీ యొక్క నీ యొక్క పియర్స్ దగ్గర నువ్వు కూర్చున్నప్పుడు, they should see that you are a child of God and God is with you. అందుకని అంటూ ఉన్నాను, ప్రాక్టికల్గా నువ్వు నడవాలి యేసుతో, యేసుతో నడవాలి. మనం కేవలం ప్రియమైన దేవుని బిడ్డలారా ఇక్కడ మాత్రమే కాదు. నేను అంటాను కదా, ఇక్కడ అందరూ ఒకరికి మించి ఒకరు భక్తి పరులే. చర్చిలో అందరము ఒకరికి మించి ఒకరు భక్తి పరులమే. కానీ ఈ నాలుగు గోడలు దాటిన తర్వాత నువ్వు ఎప్పుడైతే క్రైస్తవేతర సహోదరి సహోదరుల దగ్గరికి వెళ్తావో, ఈ లోకంలోకి నువ్వు వెళ్తావో, అలాంటి ఫ్రెండ్స్ దగ్గరికి వెళ్తావో, అక్కడ వారికి కనిపించాలి నువ్వు యేసుతో నడుస్తూ ఉన్నావని. వారు నడిచారు. దయచేసి ఆ మాట చదవండి అక్క, పదిహేను వచనం, పదిహేను వచనం చదవండి.
వారు సంభాషించుచు ఆలోచించుకొనుచుండగా యేసు తానే దగ్గరించి వారితో కూడా నడిచెను.
మన యేసుతో నడిచినప్పుడే మన హృదయాలు మండుతాయి. రెండవది ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, you not only have to walk with God, but you have to listen to God. దేవుని యొక్క మాటలు నీవు వినాలి. యేసుక్రీస్తు ప్రభు వీరితో అనేకమైన విషయాలు మాట్లాడుతున్నాడు. దయచేసి చదవండి అక్క మరొకసారి ఇరవై ఐదో వాక్యం నుంచి ఇరవై ఏడో వాక్యం వరకు.
అందుకైన, అవివేకులారా, ప్రవక్తలు చెప్పిన మాటలవన్నిటినీ నమ్మని మందమతులారా, క్రీస్తు ఇలాగు శ్రమపడి తన మహిమలో ప్రవేశించుట అగత్యం కాదా అని వారితో చెప్పి, మోషేయు సమస్త ప్రవక్తలను మొదలుకొని లేఖనములన్నింటిలో తన్ను గూర్చిన వచనముల భావము వారికి తెలిపెను.
ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, బహుశా యేసుక్రీస్తు ప్రభువు అబ్రహాము గురించి, ఇస్సాకు గురించి వారికి చూపించాడు. ఏ విధంగా ఇస్సాకు బలిగా అర్పించబడి మరీ తిరిగి అప్పగించబడ్డాడో, అదే విధముగా మనుష్య కుమారుడైన యేసు కూడా అప్పగించబడి మరణానికి తిరిగి జీవంలోకి వస్తూ ఉన్నాడని ఆ విషయాలు బహుశా చెప్పిండవచ్చు. లేకపోతే దావీదు గురించి చెప్పిండవచ్చు, లేకపోతే యోసేపు గురించి చెప్పిండవచ్చు. అనేక వచనాలు వారితో చెప్తూ ఉన్నాడు. ఈరోజు ప్రియమైన దేవుని బిడ్డ, this is what should happen in our life every single day. అందరు నా వెనుక చెప్పండి, ప్రతి దినము. అందరు గట్టిగా చెప్పాలి, వినిపించలేదు. ప్రతి దినము. పక్కన వారితో చెప్పండి, ప్రతి దినము. మనం ప్రతి దినము కూడా దేవునితో నడవాలి, దేవుని యొక్క మాటలు మనం వినాలి.
ప్రతిదినం, ఎవ్రీ సింగిల్ డే.
క్రీస్తునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, ఎంత మంచి మాటలు దేవుడు మనతో చెప్తూ ఉన్నాడు. ఈ మాటలు మన జీవితంలో మనము అన్వయించుకోగలిగినట్లయితే, మన సంఘాలలో మనం ఇవి అన్వయించుకోగలిగినట్లయితే, నేను తప్పనిసరిగా నమ్ముచూ ఉన్నాను, మన జీవితాలలో ఎంతో ఆనందం, ఎంతో ఆశీర్వాదం దేవుడు ఇవ్వాలని కోరుతూ ఉన్నాడు. దేవుని యొక్క వాక్యానికి ఆ శక్తి ఉన్నది. దేవుని యొక్క వాక్యము జీవమై ఉన్నటువంటిది. నీ జీవితానికి కావాల్సిన పరిష్కారము ఆ వాక్యములో ఉంటున్నది. ఈరోజు ఉన్న పాటున నిన్ను నువ్వు తగ్గించుకొని నీ యొక్క విషయాలన్నింటినీ ప్రక్కకు పెట్టేసాయి, పాపాన్ని వదిలేసాయి, దేవుని యొక్క సన్నిధిలో ఉన్న పాటున నిన్ను నువ్వు సమర్పించుకోవాలని నేను కోరుచూ ఉన్నాను. నిన్ను ప్రార్థనలో నడిపించాలని నేను కోరుచూ ఉన్నాను. దయచేసి కళ్ళు మూసుకొని ప్రార్థనలో ఏకీభవించండి. మనందరం ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల ప్రియ పరలోకపు తండ్రి, శాశ్వతమైన ప్రేమ, కృప, కనికరములు మా ఎడల కనపరచుటకు ఎంతో ఆనందించేటువంటి దేవానికి స్తోత్రాలు. నా ప్రియ సహోదరి సహోదరుల కొరకై నేను ప్రార్థన చేస్తూ ఉన్నాను. వారికి ఉన్నటువంటి ప్రతి బలహీనతను తొలగించండి. ఈరోజు వాక్యము ద్వారా మీరు మా అందరితో కూడా మాట్లాడి ఉన్నారు. ఆ వాక్యానుసారముగా నేను మేమందరం కూడా నడుచుకోవటానికి మాకు సహాయం చేయాలని ప్రార్థన చేస్తూ ఉన్నాం. పాపమును ప్రక్కకు పెట్టివేయటానికి, దుష్ట సాంగత్యాన్ని ప్రక్కకు పెట్టివేయటానికి, చెడు ఆలోచనలు వదిలివేయటానికి, చెడు వ్యసనముల నుంచి దూరంగా ఉండటానికి మీరు సహాయం చేయండి. పరిశుద్ధతను స్వీకరించటానికి, పరిశుద్ధతతో మేము ఆలోచించి నడుచుకోవటానికి మాకు సహాయం చేయండి. నా ప్రియ సహోదరి సహోదరులు ఎలాంటి కష్టములో ఉన్నా సరే తండ్రి, నీ దగ్గర నేను ప్రార్థన చేస్తూ ఉన్నాను. ఆ కష్టాలలో వారికి బలమును దయచేయండి. ఆ కష్టములు అధిగమించటానికి సహాయం చేయండి. మీ గొప్ప ఆశీర్వాదాల చేత వారి జీవితంలో నింపుమని ప్రార్థన చేస్తూ ఉన్నాం. తండ్రి, అస్వస్థతగా ఉన్నటువంటి వారు ఈ సమయంలో మీ శక్తి చేత తాకబడుదురుగాక. మీ రక్తంలో స్వస్థత ఉండగా తండ్రి, ఎటువంటి అనారోగ్యము కలిగిన వారైనా సరే ఈ సమయంలోనే తండ్రి వారు స్వస్థత పొందుదురుగాక. మీరే కనికరించండి, కృప చూపించండి. మీ ఆశీర్వాదానికి మేమందరం కూడా వారసులుగా మీరు చేయమని ప్రార్థన చేస్తూ యేసునామముననే అడుగుచూ ఉన్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్.